హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 49. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, నీరసంగా ఉంటే నోట్లో నుండి బ్లడ్ రావడం ఏంటి అని ఆలోచిస్తూ అత్తయ్య వాళ్ళు ఎక్కడున్నారు అని సడన్గా అడుగుతాడు. వాళ్ళు ఉదయాన్నే బయటకు వెళ్ళారని మంగ చెప్పింది. ఇప్పుడు వాళ్ళతో ఏం పని నాన్న అని అయోమయంగా అడుగుతూ, ఇప్పుడు కొడుకు ఎందుకు వాళ్ళ గురించి అడుగుతున్నాడు అనుకుంటూ ఆలోచనలో ఉన్న అరుంధతి గారికి ఏదో తట్టినట్టు రుద్ర అని గట్టిగా పిలిచి వేద మీద పాయిజన్ అటాక్ చేశారు అని భయంగా చెబుతుంది. అతడికి కూడా ఆ అనుమానం వచ్చే కదా అత్త వాళ్ళు ఎక్కడున్నారని అడిగాడు. కానీ ఎలా చేశారు, తల్లి కూతుళ్ళలో ఎవరు చేశారో తెలుసుకోవాలని తన సెక్యూరిటీ చీఫ్కి కాల్ చేసి తన అత్త ఆవిడ కూతురు ఇద్దరు అరగంటలో తన ముందుండాలని ఆర్డర్ వేసి చైర్లో కూర్చొని డాక్టర్ బయటకు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఆనంద్ రుద్ర పక్కన కూర్చొని అతడి భుజం మీద చేయి వేసి, వేదకి ఏం కాదురా, నువ్వు బాధపడకు, ఎప్పుడు ఇతరులు బాగుండాలని కోరుకునే తనకి ఏమవ్వదని ధైర్యం చెబుతాడు. ఆనంద్ మాటలు ఎలారా, ఎలా ధైర్యంగా ఉండాలి చెప్పు, తన శరీరం కూడా చల్లబడిపోయింది. ఎంత డేంజరస్ పాయిజన్ తనకి ఇచ్చి ఉంటే తను అంత ఎఫెక్ట్ అయి ఉంటుంది చెప్పు అని ప్రశ్నిస్తున్నప్పుడే ఎమర్జెన్సీ వార్డులో నుండి డాక్టర్ సునీల్ బయటకు వస్తాడు. డాక్టర్ బయటకు రావడం చూసి ఇద్దరు చైర్లో నుండి లేచి నిలబడితే అతడికి ఎదురుగా వెళ్ళి తనకి ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతాడు రుద్ర. సి మిస్టర్ రుద్ర, తన బాడీలో పాయిజన్ హై క్వాంటిటీలో ఉంది. పైగా ఆ పాయిజన్ అనేది తనకి శరీరంలోకి ఫుడ్ ఆర్ వాటర్ ద్వారా వెళ్ళింది కాదు, ఎయిర్ ద్వారా తన శరీరంలోకి వెళ్ళింది. అది కూడా ఈరోజు ఒక్కరోజు వెళ్ళింది కాదు, గత 10 రోజులుగా ఆమె శరీరంలోకి ఆ విషం అనేది మెల్లిగా వెళ్ళినట్లుంది. ఎస్టర్డే ముందు తీసుకున్న దానికంటే ఎక్కువ డోస్ తీసుకోవడం వల్ల మార్నింగ్కి అది ఎఫెక్టివ్గా పనిచేసింది. ఇలాంటి కేసెస్ చాలా రేర్ మిస్టర్ రుద్ర. ఇలాంటి విషయం ఒక్కసారి మనిషి శరీరం మీద అటాక్ చేయకుండా మెల్లిమెల్లిగా ఒక్కో పార్ట్ మీద ఎఫెక్ట్ చూపిస్తూ హార్ట్ ఫెయిల్ చేసి మనిషి ప్రాణాలని తీస్తుంది. మీ వైఫ్ విషయంలో కూడా అదే జరిగింది. కాకుంటే తనకి ఇలా హై డోస్ ఒకే రోజు కాకుండా డైలీ స్మాల్ డోస్ ఇస్తూ 20 డేస్ అలానే కంటిన్యూ అయ్యి ఉంటే ఆమె మీద పాయిజన్ అటాక్ జరిగింది అని కూడా తెలియకుండా తన బాడీ పార్ట్స్ అన్నీ కొలాప్స్ అయ్యి తను చనిపోయేది. ప్రజెంట్ అయితే తన కండిషన్ క్రిటికల్గా ఉంది. 24 అవర్స్ గడిస్తే కానీ ఏం చెప్పలేం. తన లంగ్స్ ఇన్ఫెక్షన్కి గురయ్యి బ్లడ్లో కూడా పాయిజన్ ఎక్కువ మోతాదులో కలిసింది. ప్రజెంట్ అయితే బ్లడ్లో మిక్స్ అయిన పాయిజన్ క్లీన్ చేస్తున్నాం. ఆ తర్వాత అంతా దేవుడి దయ అని వాళ్ళ ముగ్గురికి చెప్పి లోపలికి వెళ్ళి నర్స్తో వేదని ఎమర్జెన్సీ వార్డు నుండి ఐసీయూకి షిఫ్ట్ చేయమని చెబుతాడు. డాక్టర్ చెప్పిన ఒక్కో మాటను తన బ్రెయిన్లో రివైండ్ చేసుకుంటున్న రుద్రకి 10 రోజుల నుండి గాలి ద్వారా ఆమె శరీరంలోకి వెళ్తుందన్న దగ్గరే స్టక్ అవుతుంది. 10 రోజుల నుండి అంటే తను ఇంట్లో ఉన్నప్పటి నుండి విషప్రయోగం చేస్తే తనతో పాటు ఆ గదిలో తను ఉంటున్నాడు.
కిచెన్లో స్టాఫ్తో పాటు తన తల్లి కూడా ఉంటుంది. మరి తను ఒక్కతే ఎక్కడుంది అని ఆలోచిస్తున్న రుద్రకి వేద సాయంత్రం టైంలో తన తాతయ్యతో పాటు రామాయణ పారాయణం చేసి వచ్చిన తర్వాత తల దిమ్ముగా ఉంది అని ఒకటి రెండు సార్లు వినడం గుర్తురాగానే తల్లి వైపు చూస్తాడు. ఆవిడ ఏదో దీర్ఘ ఆలోచనలో ఉండడం గమనించి మాట్లాడాలి అని ఒకే మాట చెప్పి ఆవిడ సమాధానం కూడా వినకుండా చేతిని పట్టుకొని ఆ ఫ్లోర్లో కారిడార్ చివరికి తీసుకుని వెళ్తాడు. ఆలోచనలో ఉన్న ఆవిడ కొడుకు చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్తుంటే బొమ్మలా అతడి వెంట వెళ్తుంది. ఆవిడకి తెలుసు కదా కొడుకు ఏం అడగదలుచుకుంటున్నాడో, అందుకే ఆవిడలో ఆ మౌనం. తల్లి చేతిని వదిలి రెండు అడుగులు ముందుకు వేసి గ్లాస్ వాల్ నుండి బయటకు చూస్తూ, నీకేమైనా తెలుసా ఇది ఎవరి పనో అని ఎలాంటి భావం లేకుండా అడుగుతాడు. తెలుసు అని ఆవిడ అనగానే ఇటువైపుకు తిరిగి ఆశ్చర్యంగా చూస్తాడు. తెలిసే సైలెంట్గా ఉన్నావా అన్నట్లు. నాకు కూడా ఇప్పుడే తెలిసింది అని ఎటో చూస్తున్న తల్లివైపు అసహనంగా చూసి ఇప్పుడు తెలియడం ఏంటి అని మొహం చిట్లిస్తాడు. అవును, ఇప్పుడే తెలిసింది. ఉదయం నుండి జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ లింక్ చేసుకుంటే ఆ పని చేసింది ఎవరో అర్థమయ్యింది. నేను చెప్పేది నీకు నమ్మశక్యంగా ఉండకపోవచ్చు, కానీ అదే నిజం. ఉదయం వేద హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్కి వెళ్దామని తనతో అంటున్నప్పుడే మీ తాతయ్య పిలిస్తే ఆయన గదికి వెళ్ళాను. అక్కడ అంటూ 10 నిమిషాల పాటు కొడుక్కి ఏదో చెప్పిన అరుంధతి గారు, ఇది నువ్వు నమ్మలేని నిజమే అయినా అదే వాస్తవం రుద్ర. నీకు తెలియని విషయాలు, రహస్యాలు ఎన్నో నీ వెనకాలన్నాయి. అవన్నీ నీకు చెప్పాలని అనుకుంటున్నా. అందుకే ఇన్ని రోజులు నీకు చెప్పకుండా దాచిన నీ పుట్టుక రహస్యం కూడా ఈరోజు నీకు చెప్పాను. ఇక నీ తండ్రికి కూడా చెప్తే నా గుండెల్లో ఇన్నాళ్ళ నుండి మోస్తున్న భారం తగ్గుతుంది. పిలిపించు రుద్ర మీ నాన్నని ఇండియాకి. తనకి కూడా ఇక్కడ జరిగేవన్నీ తెలియాలి. ఇక చెయ్యని తప్పుకి నేను దోషిలా ఉండాలి అనుకోవడం లేదని చెప్పి కొడుకు భుజం తట్టి తిరిగి ఐసీయూ దగ్గరికి వెళ్తుంది. రుద్ర అరుంధతి గారిని చేయి పట్టుకుని పక్కకు తీసుకుని వెళ్తుంటే చూసిన ఆనంద్, వేదకి ఇలా అవ్వటానికి తన తల్లి హ్యాండ్ ఉందని అనుకుంటున్నాడా ఏంటి వీడు అని అనుకుంటూ సంజయ్కి కాల్ చేసి జరిగింది చెప్పి నిత్యకి ఇప్పుడే చెప్పకు అని చెప్పి రుద్ర కోసం ఫార్మల్ డ్రెస్ ఒకటి తీసుకొని రమ్మని చెప్పి కాల్ కట్ చేస్తుండగా అక్కడికి వస్తారు అరుంధతి గారు. ఆవిడ కంట్లో నీళ్లు లేకపోయినా చెప్పలేనంత దిగులు, బాధ ఆవిడ మొహంలో తెలుస్తుంటే గోడకు జారబడి నిలబడి ఉన్న ఆవిడ దగ్గరికి వెళ్ళి, వేదకి ఇలా అయిందనే బాధలో వాడు ఏదైనా అని ఉంటే పట్టించుకోకండి ఆంటీ, తన కొడుకు గురించి తప్పుగా అనుకోవద్దని చెప్తున్న ఆనంద్ని చూసి జీవం లేని నవ్వు ఆవిడ పెదవుల మీద నిలుస్తుంది. అతడిని ఏదో తప్పు పట్టే ఉద్దేశంతో ఆవిడ అలా నవ్వలేదు. తన మీదే తనకి జాలి, కోపం కలిగి అలా నవ్వింది. తనకి కొడుక్కి మధ్య ఎంత దూరం ఏర్పడిందో మరోసారి ఆనంద్ మాటల్లో కనిపిస్తుంటే, ఏ బంధం లేకపోయినా వాడిని నువ్వు అర్థం చేసుకున్నంతగా పేగుబంధం ఉన్న నేను అర్థం చేసుకోలేదేమో ఆనంద్.
అందుకే వాడికి నాకు మధ్య ఈ జన్మలో పూడ్చలేనంత అగాధం ఏర్పడింది కదా. నా కోసం ఏదైనా చేసే నా కొడుకు ఒక్క సంఘటనతో నాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడినంత దూరం మా మధ్య ఉంది కదా అని నిర్జీవమైన గొంతుతో అడుగుతారు. మీ చేతులారా మీరు చేసుకున్నదే కదా ఆంటీ ఇదంతా. ఎవరికోసమో వాడి ఇష్టాన్ని నిర్లక్ష్యం చేసి ఇప్పుడు మాట్లాడడం లేదు అని బాధపడితే ప్రయోజనం ఉండదు కదా. తల్లి చెప్పిన విషయం విన్న తర్వాత రుద్ర బ్రెయిన్ కొన్ని నిమిషాల పాటు పనిచేయదు. తనకి ఇష్టం లేకుండా ఐశ్వర్యతో పెళ్లి చేయాలని చూసిందని మాట్లాడకుండా దూరం పెట్టిన అతడు అసలు ఆవిడ అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో తెలుసుకున్న తర్వాత జీవితంలో మొట్టమొదటిసారి తన మీద తనకే చెప్పలేనంత కోపం వస్తుంటే పిడికిలి బిగించి, ఛ, అసలు ఎలాంటి కొడుకుని నేను, నాకు ఇష్టం లేని కూరనే చేయని అమ్మ ఇప్పుడు ఎందుకు నాకు ఇష్టం లేని పని చేస్తుంది అని కనీసం ఆలోచించని తన అవివేకానికి తనని తాను నిందించుకుంటూ ఏదో నిర్ణయానికి వచ్చిన వాడిలా దీర్ఘంగా నిట్టూర్చి తల్లి దగ్గరికి వెళతాడు. మీ చేతులారా మీరు చేసుకున్నదే కదా ఆంటీ ఇదంతా, ఎవరికోసమో వాడి ఇష్టాన్ని నిర్లక్ష్యం చేసి ఇప్పుడు మాట్లాడడం లేదని బాధపడితే ప్రయోజనం ఉండదు కదా అని ఆనంద్ అంటున్నప్పుడే అక్కడికి వచ్చిన రుద్ర ఆనంద్ అని కోపంగా పిలుస్తాడు. రుద్ర గొంతులో ధ్వనించిన కరుకుతనానికి ఆనంద్ ఉలిక్కిపడినట్లుగా వెనక్కి తిరిగి చూస్తాడు. తప్పొప్పులెంచే టైం నా ఇదని సీరియస్గా అడిగి, 2 రోజుల్లో మిస్టర్ సూర్యదేవ్ ఇండియాలో ఉండాలి, వెళ్ళి ఆ పని చూడని చెప్పి బట్టల కవర్తో వస్తున్న సంజయ్ని చూసి కళ్ళు చిన్నవి చేసి చూస్తాడు. రుద్ర చూస్తున్న వైపు తల తిప్పి చూసిన ఆనంద్ అతడి చూపులకు సమాధానంగా నేనే నీకోసం బట్టలు తీసుకుని రమ్మన్నాను అని మెల్లిగా చెబుతాడు. ఆ మాటకు అవసరమా ఇదంతా ఇప్పుడు అన్నట్లు చూడగా, అంటే టెంపుల్ నుండి డైరెక్ట్గా వచ్చావు, ఆ బట్టలతో ఎక్కువసేపు ఉండొచ్చో లేదో అని నసుగుతుంటే గాఢంగా నిట్టూర్చి దగ్గరికి వచ్చిన సంజయ్ చేతిలో కవర్ తీసుకుని నిత్యతో ఏం చెప్పలేదుగా అని అడుగుతాడు. లేదన్నట్లు తల అడ్డంగా ఊపగా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి చైర్మన్ రూమ్కి వెళ్తాడు రుద్ర. రుద్ర వెళ్ళిన తర్వాత అసలు ఎలా జరిగిందని సంజయ్ అడగగా తాను చూసింది తనకు తెలిసింది చెప్పి, నాకెందుకో ఆ తల్లి కూతుర్ల మీద డౌట్గా ఉంది సంజయ్. లేదు, వాళ్ళు ఈ పని చేశారని నాకు అనిపించడం లేదురా. ఎందుకంటే వేద విషయంలో వాడు ఎంత స్ట్రిక్ట్గా ఉంటాడో చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఇలాంటి పని చేయడానికి సాహసం చేస్తారని నేను అనుకోవడం లేదు. మన ఊహకి అందనిది ఏదో జరిగింది. అది ఏంటో తెలుసుకుంటే కానీ అసలు నేరస్తులు ఎవరనేది తెలియదు. విషయం ఏంటి అనేది తెలియాలి అంటే రుద్ర రంగంలోకి దిగాల్సిందే. నువ్వు చెప్పేది కూడా కరెక్టే. ముందైతే రుద్ర చెప్పినట్లు సూర్య అంకుల్ని ఇండియాకి రప్పించాలి. వెళ్ళి ఆ పని చూడు అని చెప్పి చైర్లో కూర్చొని ఏదో ఆలోచనల స్రవంతిలో కొట్టుకుపోతున్న అరుంధతి గారిని ఆంటీ అని పిలిచి వెళ్ళి ఆవిడ పక్కన కూర్చొని తప్పుగా ఏదైనా మాట్లాడి ఉంటే సారీ అని ఆవిడ చేతిని పట్టుకొని చెబుతాడు. నువ్వేమీ తప్పుగా మాట్లాడలేదు ఆనంద్, నువ్వు అన్నట్లు ఇదంతా నేను నా చేతులారా చేసుకున్నదే అని అంటుంటే, నా ఉద్దేశం అది కాదు ఆంటీ అని ఆనంద్ ఏదో చెప్పబోతే, నిన్ను నేను తప్పుపట్టడం లేదు ఆనంద్. నేను ధైర్యం లేక చేసిన పనులను కొడుకులాంటి నీ ముందు ఒప్పుకోవడం నాకు ఏమీ చిన్నతనంగా లేదు అని చెబుతున్నా. కనీసం ఇప్పటికైనా ధైర్యం చేయగలిగానని ఆనందపడుతున్నాను. కానీ ఒక్క విషయం ఆనంద్, రుద్రని బాధ పెట్టాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. పరిస్థితులు మా మీద పగబెట్టి నేను నా కొడుక్కి ఇన్ని రోజులు శత్రువు అయ్యాను. ఇక నుండి మా మధ్య అలాంటి పరిస్థితులు రాకూడదనే అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ తల్లి కూడా పేగు పంచిన కొడుకుతో బంధం తెచ్చుకోవాలనుకోదు కదా. పైకి మామూలుగా మాట్లాడుతున్న ఆవిడ మనసులో జరుగుతున్న సంఘర్షణ కళ్ళల్లో తెలుస్తుంటే చేతి మీద పట్టు బిగించి, నిజ నిజాలు తెలుసుకోకుండా ఆలోచన మరిచి మిమ్మల్ని నిలదీసినందుకు నిజంగానే నాకు చాలా బాధగా ఉందంటీ. వీలైతే మీ మంచి మనసుతో నన్ను క్షమించండి అని చెప్పి ఏదో గుర్తొచ్చినట్లు, రుద్రతో ఏం మాట్లాడారా ఆంటీ, అంత అర్జెంటుగా అంకుల్ని ఇండియా రప్పించమని చెప్పాడు అని అడుగుతాడు. ఆవిడతో మాట్లాడిన తర్వాతే తండ్రిని రమ్మని చెప్పడం గుర్తు చేసుకుని. Continued. Thank you for watching.